మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైనటువంటి మాటలు వినడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. నిన్నటి దినములో పదో తరగతిలో మంచి రిజల్ట్స్ మా బిడ్డలకు ఇచ్చారు, మీకు వందనాలు. అట్లాగే ప్రభా డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్ రాయబోతున్నారు. ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్ పడింది. బిడ్డలు ప్రభా చక్కగా ప్రిపేర్ అవడానికి, మంచిగా అటెంప్ట్ చేయడానికి ప్రభా చక్కని జ్ఞానము, జ్ఞాపకశక్తి దయచేసి మా బిడ్డలందరూ మంచి ఉద్యోగాలు ఉండే భాగ్యము దయచేయమని అడుగుతున్నాం. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ దీవించండి, దర్శించండి. డ్యూటీల్లో మీకు ఆపదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తారు బిడ్డలు, మీకు ఆపదల భద్రత ఇచ్చి నడిపించండి, ఆరోగ్యంతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు శ్రేష్టమైన భాగ్యాన్ని, ఆరోగ్యాన్ని వారికి ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న వారి ప్రభ మీకు ఆపదల భద్రత ఇచ్చి స్వస్థత ఇచ్చి నడిపించండి. అట్లాగే వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీకు ఆపదల భద్రతనిచ్చి ఆశీర్వాదము, ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసే పరిశుద్ధ నామాలు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రియులారా, నిన్న మనం కీర్తన గ్రంథం పదహారవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చూసాం. పదహారవ అధ్యాయం రెండవ చరణంలో ఈరోజు మనం మూడు నాలుగు చరణాలు చూద్దామండి. కీర్తన గ్రంథం పదహారవ అధ్యాయం మూడో చరణం. నేను ఎలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. నాలుగో చరణం. యెహోవాను విడిచి వేరొకను అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారు అర్పించు రక్త పానీయార్పణములను నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులనెత్తను. పిల్లరా, పదహారవ అధ్యాయంలో మొదటి నాలుగు వచనాలు భక్తి గలవాని ప్రవర్తన గురించి తెలియజేస్తే, ఈ రెండు వచనాలు, మొదటి రెండు వచనాలు దేవుని సన్నిధిలో నివసించుట గురించి, అట్లాగే ఈ మూడో చరణం దేవుని ప్రజల మధ్య నివసించుట. అంటే దేవుని ప్రజలు దేవుని బిడ్డలతో జీవించడానికి ఇష్టపడతారు. అందుకే అన్నాడు, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు. కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు, వారు కేవలము నాకు ఇష్టులు అని. లోకంలో ఉన్నటువంటి గొప్పవారితో మనం స్నేహం చేసే కంటే దేవుని బిడ్డలతో కలిసి చేసే స్నేహం లేదా కలిసి ఉండటమే చాలా ఆనందదాయకమని ఇక్కడ దావీదు తెలియజేస్తూ ఉన్నారు. అయితే అరణ్యంలో యోనాతాను దావీదుని కలుసుకున్నాడు, దావీదుని బలపరిచాడు. కానీ తర్వాత యోనాతాను వెళ్ళిపోయాడు. దావీదు అతని మీద పూర్తిగా ఆనుకోలేకపోయాడు. కాబట్టి మనుషుల మీద ఆనుకుని మనుషులతో స్నేహం కంటే కూడా దావీదు దేవుని మీద ఆనుకుని దేవునితో స్నేహం చేయడం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. అటువంటి భక్తులతోనే నేను స్నేహం చేస్తానంటూ ఉన్నాడు. ఇక్కడ భక్తులు అనే మాట మూడో చరణంలో చూస్తున్నాం. భక్తులు అనే మాటకు పరిశుద్ధులు లేదా ప్రత్యేకించబడిన వారు అని అర్థం.
మారుమనసు పొందినటువంటి ప్రతి విశ్వాసికి తన సహోదరుని ప్రేమించు ప్రతివాడు మరణములో నుండి జీవనం దాటి ఉన్నాడని విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. యోహాను మొదటి పత్రిక మూడు పద్నాలుగులో ఆ విషయాన్ని మనం చూడొచ్చండి. అంటే మన సహోదరులు, మన యొక్క విశ్వాసులు, పరిశుద్ధులు, ప్రత్యేకించబడిన వారు, దేవుని బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి స్నేహం చేస్తే, వారిని ప్రేమించగలిగితే తప్పనిసరిగా మనం నిత్య జీవనంలో ఉంటామని చెప్తూ ఉన్నారు. యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం అండి. మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. కాబట్టి సహోదరులను ప్రేమిస్తే గనక మనల్ని దేవుడు మరణములో నుండి జీవంలోనికి దాటిస్తాడనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అంటే దేవుని బిడ్డలు దేవుని బిడ్డలతో సహవాసము, దేవుని బిడ్డలు దేవుని పిల్లలతో కలిసి సహవాసం చేయడం అనేటువంటిది ఆధ్యాత్మిక జీవితానికి ఒక ఉన్నతమైన మెట్టులాగా ఇక్కడ దావీదు తెలియజేస్తూ ఆ మాట చెబుతున్నాడు. భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలం నాకు ఇష్టులు అంటూ ఉన్నాడు. కాబట్టి అక్కడ ఆ విషయాన్ని మనం చూస్తే ఆ సహవాస విషయంలో ఆయన కూడా ఒక మాట తెలియజేస్తారు కదా పౌలు గారు. కొరింథీ రెండో పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు నుండి పద్దెనిమిది వచనం వరకు చూస్తే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనయ్యుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. ప్రియులారా, చెప్పే మాటలు సామాన్యమైన వ్యక్తి చెప్పే మాటలు కాదు, అవి సర్వశక్తి గల ప్రభువు చెబుతున్న మాటలు. అంటే మన సాంగత్యం, సహవాసం ఎవరితో? మనం లోకంలో ఉంటూ ఉన్నాం, లోకస్తులతో మనం కొన్ని సందర్భాల్లో మాట్లాడాల్సి ఉంటుంది, సహవాసం చేయాల్సి ఉంటుంది. కానీ వారితో ఉన్నటువంటి సహవాస విషయంలో మన ప్రత్యేకతను మనం చూపిస్తూనే ఉండాలి. మన ప్రత్యేకత మనం కాపాడుకుంటూనే ఉండాలి. మన పవిత్రత, పరిశుద్ధత. మనం ఎక్కడ పనిచేస్తున్నామో అక్కడ, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నామో అక్కడ అందరూ మనకులాంటి వారు ఉండకపోవచ్చు. కానీ వారితో సహవాసం, వారితో స్నేహం, వారి మీద మనం చూపించే ప్రేమ క్రైస్తవ్యానికి పునాదిగా, క్రీస్తు ప్రేమను చూపించే వ్యక్తులుగా మనం ఉంటే కనుక తప్పనిసరిగా వాళ్ళలో ఒక చక్కని మార్పును మనం తీసుకుని రాగలం. కాబట్టి నీతి దుర్నీతి, వెలుగు చీకటి, క్రీస్తు బెలియాలు, అవిశ్వాసి విశ్వాసి, దేవుని ఆలయము విగ్రహాలు, ఇవి వ్యతిరేక పదాలు, ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్న పదాలు. కాబట్టి అయితే మనం నీతిగా ఉన్నటువంటి వ్యక్తులుగా జీవించాలి, వారితోనే స్నేహం చేయాలి. అలాగే క్రీస్తును పోలే జీవించాలి, విశ్వాసలాగానే జీవించాలి. ఇలా చాలా విషయాలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం? దావీదు అయితే ఖచ్చితంగా చెప్తున్నాడు, భూమి మీద ఉన్నటువంటి భక్తులే శ్రేష్ఠులు, వారే కేవలం నాకు ఇష్టలని ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక నాలుగో వచనం మనం చూస్తే కనుక నాలుగో చరణం, దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించుట. దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించుట. నిర్గమకాండం పంతొమ్మిది ఆరులో దేవుడు తన ప్రజల్ని పరిశుద్ధమైన వారుగా ఉండాలని పిలుస్తూ ఉన్నాడు. అంటే దావీదు సహవాసం నీతిగల విశ్వాసులతో మాత్రమే కనుక ఆయన మనందరినీ కూడా, దేవుని బిడ్డలందరినీ కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మన యొక్క సహవాసం, మన యొక్క స్నేహం ఎవరితో ఉందో మళ్ళీ మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనం వారితో స్నేహం చేయాలి. అక్కడ చెబుతూ ఉన్న మాట చూడండి, నాలుగో వచనంలో, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరిస్తాయి. దేవుని విడిచిపెట్టేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కొన్ని అవసరాల నిమిత్తం ఆయన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు, కానీ కొన్ని కార్యాలు జరగడానికి ఆయన మీద ఆధారపడతారు. కానీ మరలా లోక సంబంధమైన జీవితం, లోకానుసారమైన భక్తి అవన్నీ కూడా మామూలే. కాబట్టి ఆయన అంటున్నాడు, వేరొకరిని అనుసరించే వారికి ఖచ్చితంగా శ్రమలు విస్తరిస్తాయి అని అంటూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఇరవైలో ఇలా రాయబడి ఉందండి, నీవు నన్ను విడిచి చేసిన నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయబూనుకున్న కార్యములన్నిటి విషయంలోనూ యెహోవా శాపమును కలవరమును గద్దింపును నీ మీదికి తెప్పించును. దేవుని విడిచిపెట్టేశారు గనుక వారికి దేవుని శాపం వస్తుందని చెప్తూ ఉన్నాడు. అలాగే పేతురు రెండో పత్రిక రెండు పదిహేనులో బిలాము వెళ్ళిన మార్గము విషయం అక్కడ చెబుతూ ఉంటాడు. పేతురు రెండో పత్రిక రెండు పదిహేను, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ త్రప్పిపోయిరి. దేవుని విడిచిపెట్టి లోకానుసారంగా వెళ్ళేటువంటి వారి పరిస్థితులు, జీవితాలు ఈ బిలాం మార్గంలోనే కనిపిస్తూ ఉన్నాయి. బిలాం వెళ్ళినటువంటి తప్పుడు మార్గం, క్రీస్తుని విడిచి, దేవుని మార్గమును విడిచి, తిన్నని మార్గము విడిచి వెళ్ళిపోయాడు అంటండి. కాబట్టి దేవుని యొక్క మార్గమును విడిచిపెట్టొద్దు, శ్రమలు విస్తరిస్తాయని చెప్తూ ఉన్నాడు. వాళ్ళు అర్పించేటువంటి బలులు కానీ, వాళ్ళు అర్పించే రక్తపానీయ అర్పణలు కానీ, వారి పేర్లు కానీ అసలు నా నోటిలోనే నేను ఎత్తనని చెప్తున్నాడు ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు. కాబట్టి ఆయన భక్తుల్ని ఆయన విడువడు. కీర్తనలు ముప్పై ఏడు ఇరవై ఎనిమిదిలో చెప్తాడు, తన భక్తులను ఆయన విడువడు.
అలాగే యెహోషువ గ్రంథం ఇరవై మూడు ఏడులో యెహోవాను హత్తుకోవాలి, దేవుని హత్తుకోవాలి. కారణం, ఆయనతో సహవాసం, ఆయన బిడ్డలతో సహవాసం చేస్తే తప్పనిసరిగా దేవుడు వారి వలె మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. మనం ఎవరితో సహవాసం చేస్తున్నామో వారిని బట్టి మనకు ఆశీర్వాదం కలుగుద్ది, వారు భక్తులైతే. ఆ రీతిగా మన భక్తులతో సహవాసం చేద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.